Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం కన్నాల బస్తీలో కండె సుమన్ స్వామి ఇంట్లో జరిగిన హనుమాన్ దీక్షకు కులాలకు అతీతంగా, కులాలుగా మనం వేరైనా మనుషులుగా మనమందరం ఒకటే అని చాటి చెప్పి ఈ రోజు హనుమాన్ భక్తులతో దీక్షలో పాల్గొని వారికి వడ్డించారు. ఈ కార్యక్రమంలో అయినా గౌస్ ఏ ఆజం వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు షేక్ ముక్తార్ ఖాద్రి, కోశాధికారి షేక్ షాబీర్ మరియు రఫీ, హనుమాన్ భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రాముని మరువకుమా, రాముని మరువకుమా, ఓ మనసా రాముని మరువకుమా, రాముని మరువకుమా, ఓ మనసా రాముని మరువకుమా, రాముని మరువకుమా.
ఏ, ఆ, గదే మనకు తెలియాలి కానీ అన్- వైపు జరుగు, వైపు జరుగు, వైపు. అరే ఓ, జరుగు వైపు జరుగు, నువ్వు అట్లే. బాబా. నీకెందుకు నీకెందుకు మేము కూడా మీకు చెప్పలేదు తప్పు. నేను నీరోజు మాట్లాడుతాను. అన్నయ్య, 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 తమ్మి రా, రారా నాయన. ఈ పాట పాడతారు కానీ రమ్మంటే వస్తలేడు. ఇప్పుడు ఎందుకు కూర్చున్నావు? బుద్ధుడు కాదురా, పిలిచిండ్రు నాయన. ఆడు నీళ్ళు నింపుతాను. నేనే పిలిచిన నీళ్ళు నింపుతాను.